పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కొండలో అన్నం లేదమ్మా ఓ పని అర్థం ఏంటి ఆయన ఏం చేయమ్మా నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావు అమ్మా ఆకలు తట్టుకోలేక ముదురుడు పాడు తాడే పిలుగుడు ఒకే జత పట్ల మీద మూడు సంవత్సరాలు నేను అడుక్కున్నానో తాడే పిలుగుడులో బస్ లో కాగితాలు వేసుకుని కొడుకునేవాడు నేను ఓ రాత్రి అన్నం అడుక్కుంటా తాడే పిలుగుడు అంతా తిరిగాను ఎవరు అన్నం పెట్టలేదు అయిపోతుంది అలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లి దాని ఎదురుగున్న కురిపి వాటలు ఉంది ఆ కుర్పి వాటలు వెళ్ళి అయ్యా